Bharatiya film maker Anuparna Roy Venice film ఫెస్టివల్లో best director award గెలుచుకున్న తర్వాత anuparna roy మాట్లాడుతూ, ప్రతి పిల్లవాడికి శాంతి, స్వేచ్ఛతో జీవించే హక్కు ఉంది. మానవత్వం కోసం పాలస్తీన్ పక్షంలో నిలబడటం అవసరం అని అన్నారు. పాలస్తీన్ పక్షంలో నిలబడేందుకు ఒక్క క్షణం ఆలోచించడం, స్వరం వినిపించడం మన బాధ్యత. నా మాటలతో నా దేశం అసహనం వ్యక్తం చేయవచ్చు, కానీ అది నాకు ముఖ్యం కాదు అని ఉద్వేగభరితంగా మాట్లాడారు.
Every child deserves peace, freedom, liberation, and Palestine is no exception. I don't want to be trapped for this. It's a responsibility to think for a moment, to stand beside Palestine. I might upset my country, but it doesn't matter to me anymore. Thank you so much. Thank